Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మిడిల్ క్లాస్ బడ్జెట్లో మనకి అందమైన టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. అది కూడా విజయవాడ సిటీ రామవరప్పాడు రింగ్ దగ్గర మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఎస్ఎఫ్టీ పరంగా కూడా మనకి పెద్ద ఫ్లాట్ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూడొచ్చు, స్ట్రక్చర్ పరంగా కూడా అపార్ట్మెంట్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అవుతుందన్నమాట కన్స్ట్రక్షన్ చేసి. సో ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో మంచి ఏరియా అండి. సో ఇంటి అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు ఇచ్చారనమాట. ఇదంతా కూడా మనకి పార్కింగ్ సెల్లార్ అనమాట అండి. పార్కింగ్ సౌకర్యం అయితే ఉంది, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట, వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది సుమారుగా నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ కింద ముప్పై రెండు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో ఇది ఇండిపెండెంట్గా ఉంటుంది అనమాట అండి ఫ్లాట్ అనేది. మనకి ఎంట్రన్స్ సింహదారం అనేది టేకుడ్ సింహదారం ఇచ్చారు. సో ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. వెంటిలేషన్ పరంగా కూడా ఇక్కడ మనకి విండోస్ అనేవి ఉన్నాయి. అలానే టీవీ యూనిట్ అనేది ఇచ్చారండి. సిమెంట్ ర్యాక్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇదంతా కూడా మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫినిషింగ్ చేశారు, సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారనమాట. పక్కనే మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందన్నమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా టైల్ ఫినిషింగ్ చేసి గోడలకి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. చూడొచ్చండి, బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. సో ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ అనమాట అండి. సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారు. వెంటిలేషన్ పరంగా విండో కూడా ఉందండి. అలానే స్టోరేజెస్ కోసం ఇక్కడ అటక్ కూడా లాగా ఇచ్చారనమాట. దీంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉందన్నమాట అండి. సో ఇది కిచెన్ స్పేస్ అనమాట. ఎల్ షేప్ గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందండి. గ్యాస్ కట్ పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ చేశారు. ఇదంతా కూడా మనకి యూటిలిటీ స్పేస్ అనమాట. వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారనమాట అండి ఇక్కడ. సో రెడీ టు మూవ్స్ అనమాట అండి. జస్ట్ క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట ఫ్లాట్ అనేది. ఎటువంటి మేజర్స్ కూడా లేవన్నమాట అండి. సో ఈ అపార్ట్మెంట్ అనేదిలో మనకి ఫ్లాట్ అనేది కేవలం ఇరవై రెండు లక్షల పదివేల ఆర్పీ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది ఇరవై ఐదు వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ బట్టి. సో ఈ అపార్ట్మెంట్ కానీ నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలని మేము డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి రామవరప్పాడు రింగ్ దగ్గర నుంచి సుమారుగా కిలోమీటర్ దూరం వస్తుందండి. ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఇక్కడ మనకి రవీంద్ర భారతి స్కూల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట అండి పక్కనే. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.